మురారి అయితే కృష్ణ కోసం ఆలోచిస్తూ తన కోసం బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ముకుంద వచ్చి ఏంటి మురారి అంతలా ఆలోచిస్తున్నావు, దేనికోసం అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మురారి అయితే తనను పట్టించుకోకుండా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ముకుంద అయితే నీకు విషయం చెప్పనా, మీ పెద్దమ్మ మీ అమ్మ అయితే నా కడుపులో పెరుగుతున్నది నీ బిడ్డే, మన ఇద్దరికీ కలిసిన బుడ్డ అని చెప్పేసి అయితే నమ్ముతున్నారు. ఇప్పుడు ఆ కృష్ణయే ఉంది, కృష్ణ కూడా నమ్మేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురారి అయితే నీ పిచ్చి మాటలు నమ్మేయటానికి ఎవరు అనుకున్నావు అక్కడ కృష్ణ నీ మాటలు ఏమీ నమ్మదు తను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ముకుంద మాత్రం లేదు మురారి, తనను కూడా నమ్మించేస్తున్నాను, తను కూడా నమ్మేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో మురారిని అయితే వెతుక్కుంటూ వస్తుంది కృష్ణ. అక్కడ ఉన్న మురారిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏసీపీ సార్ ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తను ఏసీపీ సార్ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ముకుంద అయితే ఎవరు అని చెప్పేసి అయితే తిరిగి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కృష్ణ ఇక్కడికి వచ్చేసింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మురారి మాత్రం కృష్ణ అని చెప్పేసి అయితే తనను చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ముకుందని చూసి ఎంత పని చేశావు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అయితే ముకుంద వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ముకుంద మాత్రం ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ముకుంద అయితే చాలా భయపడిపోతూ కృష్ణ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.